మన దేశంలో చాలానే రహస్యమైన ప్రాంతాలున్నాయి. కొన్ని అడవుల్లో, కొన్ని కోటల్లో, కొన్ని రైల్వే స్టేషన్లు. కానీ ఒక అమ్మాయి భయం వల్లే ఒక రైల్వే స్టేషన్ను 42 ఏళ్ల పాటు మూసివేయడం, అది నమ్మశక్యం కాని విషయం కదా. కానీ ఇది నిజం. ఇది పశ్చిమ బెంగాల్లోని పురాణ రైల్వే స్టేషన్ గురించి. పూర్తి కథ తెలుసుకోవాలంటే చివరి వరకు చూడండి. పశ్చిమ బెంగాల్లోని Beghun Kodar Road Railway స్టేషన్ 1960లో ఇది ఒక యాక్టివ్ స్టేషన్. ప్రతిరోజు ఎన్నో రైళ్లు ఆగేవి. కానీ 1967లో ఒక ఘోరమైన సంఘటన జరిగింది. ఒక యువతి శుభ అనే పేరు విన్నారు. ప్రతిరోజు ఈ స్టేషన్ వద్ద రైలు ఎక్కుతూ దిగుతూ కనిపించేది. కానీ ఓ రోజు ఆమె రైలు నుంచి దూకి ఆత్మహత్య చేసుకుందని అంటారు. ఆమె మరణం తర్వాతే మొదలైంది అసలైన కథ. స్థానికులు చెబుతున్న ప్రకారం శుభ ఆత్మ స్టేషన్ చుట్టూ తిరుగుతుందని, రాత్రి వేళల్లో కొందరికి ఆమె కూసింతనాలు, ఏడుపులు కూడా వినిపించేవని చెబుతారు. స్టేషన్ మాస్టర్ మొదట్లో ఈ మాటలను పట్టించుకోలేదు. కానీ కొన్ని రోజుల తర్వాత అతడే చెబుతాడు, రాత్రిలో స్టేషన్లో ఏదో ఉంది అని. ఒకసారి ఓ గార్డ్ రాత్రి వాచ్లో ఉండగా స్టేషన్లో ఒక యువతి నడుస్తున్నట్టు చూశాడట. అతను మాట్లాడడానికి వెళ్లేసరికి ఆమె మాయమైపోయింది. ఇలా భయంతో స్టేషన్ సిబ్బంది మారిపోతూ ఉండేలా అయింది. చివరికి ప్రజల భయంతోనే ఆ స్టేషన్ను 1970లో పూర్తిగా మూసివేశారు. ఆ తర్వాత 42 సంవత్సరాలు స్టేషన్ మూసే ఉంది. ఎవరూ అటుగా వెళ్లే ధైర్యం చెయ్యలేదు. 2009లో రైల్వే శాఖ మళ్లీ దానిని తెరిచే ప్రయత్నం చేసింది. ఎందుకంటే అది ఒక ప్రధాన మార్గంలో ఉండటంతో ప్రయాణికుల అవసరం పెరిగింది. ప్రభుత్వ అంచనాల ప్రకారం ఇది ఆ ప్రాంత అభివృద్ధికి చాలా అవసరమైంది. దాంతో సిబ్బందిని నియమించి, లైట్లు అమర్చి, భద్రతా వ్యవస్థను బలపరిచి మళ్లీ స్టేషన్ను ఓపెన్ చేశారు. కానీ అప్పటికీ కొన్ని భయాలు, కథలు కొనసాగుతూనే ఉన్నాయి. కొంతమంది ఇంకా చెబుతారు కొన్ని రాత్రులే శుభారూపం కనిపిస్తుందని. కానీ అధికారికంగా దానిని సమర్థించేవారు ఎవరూ లేరు. ఇది ఒక భయానకమైన కథ అయినా దీనికి సంబంధించిన ఆధారాలున్నాయి. ఇది కేవలం ఊహ కాదు. Beghun Kodar Road స్టేషన్ పునఃప్రారంభించిన న్యూస్ క్లిప్స్ కూడా ఉన్నాయి. ఇది మనం నమ్మలేని నిజాల్లో ఒకటి. ఒక అమ్మాయి ఆత్మ, ఒక స్టేషన్ మూసివేత, ఇవన్నీ కలగలిపి భారత రైల్వే చరిత్రలో ఓ గుర్తుండిపోయే ఘట్టంగా నిలిచిపోయాయి. మీరు ఎప్పుడైనా బెంగాల్ వెళ్తే ఆ స్టేషన్ను ఒకసారి చూడండి. కానీ రాత్రి వేళల్లో కాదు. ఇంకా ఇలాంటివి తెలుసుకోవాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.